అంటే నేను అందరిలాగా లైఫ్ లీడ్ చేస్తున్నాను అనేది కూడా నాకు డౌట్. ఎందుకంటే నేను కాలేజ్ స్టూడెంట్గా ఎలా ఉన్నానో అలాగే ఇప్పుడు తిరుగుతున్నాను.
ఓహ్! హ్మ్.
అంటే అప్పుడు మా మమ్మీ నన్ను చూసుకునేవారు. మా మమ్మీ తర్వాత అన్ని విషయాల్లో ఆవిడ she will be చాలా ఫ్రీగా ఉంటారు. మా నాన్నగారు పోలీస్ ఆఫీసర్ కాబట్టి మా నాన్నగారు నైట్ మేము పడుకున్న తర్వాత వస్తారు, పొద్దున్న మేము లేచే లోపల వెళ్ళిపోతారు. సో మా నాన్నను ఓ ఓసారి వన్ వీక్ గ్యాప్లో చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాటర్డే సండే స్కూల్ లేని టైంలో, అలాంటి సమయంలో మేము సరే మా డాడీ వస్తారు అని నైట్ మేము మేము మెలుకుండి వెయిట్ చేసి చూసిన రోజులు ఉంది.
హ్మ్. ఓకే.
మిగిలిన టైంలో మేము చూసేది. సో మమ్మీతో అన్నీ, నేనే పెద్ద కొడుకు, అన్నీ మమ్మీని తీసుకెళ్ళడం తీసుకురావడం, పెద్ద కొడుకు నేను అండ్ మధ్య రాజశేఖర్, గుణశేఖర్, చంద్రశేఖర్.
హ్మ్.
చిన్న కొడుకు నేను అంటే చాలా ఇష్టం, నా తర్వాత చిన్న కొడుకు ఇష్టం మమ్మీకి. సో ఇలా పెళ్ళి అయిన తర్వాత జీవితతో మా మమ్మీకి నిజంగానే జీవితం వచ్చి మమ్మల్ని దూరం చేసేసింది అని ఒక Feeling first.
హ్మ్. Okay.
తర్వాత ఆవిడ వచ్చి పోను పోను చూసి, లేదు జీవిత వల్లనే కుదురుతుంది నా కొడుకుని చూసుకోవడానికి, ఇంకెవరి వల్ల కుదరదు. నేను ఈ యాక్టింగ్ ఇదంతా ఉంటే నేను కొంచెం మమ్మీ మమ్మీ ఎవరికి భయపడరు.
ఓకే.
మమ్మీ ఎలా అంటే మమ్మీకి ఎడ్యుకేషన్ లేదు, కానీ ఆ ఎడ్యుకేషన్ లేని దానివల్ల ఫాదర్ పోలీస్ ఆఫీసర్గా ఉండి ఎవరైనా గెస్ట్ తీసుకొచ్చి ఓ నాలుగు కాఫీ పెట్టు అంటే కాఫీ తీసుకొచ్చి ఇచ్చేసి ఆ తర్వాత గొడవ చేస్తుంటారు, ఏంటి ఇదే పని నా జీవితం అంతా కాఫీ, మీ వచ్చే గెస్ట్లకి కాఫీ వేసిచ్చి అది వేసిచ్చి భోజనం భోజనం పెట్టించి ఇదే నా పని అని మా మమ్మీ అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కొంచెం పెద్ద అయిన తర్వాత ఏంటమ్మా మీకు ఎడ్యుకేషన్ లేదు కాబట్టి మీరు ఇలా మాట్లాడుతున్నారు, అలా కాదు నువ్వు చెయ్యాలమ్మా, డాడీ పోలీస్ ఆఫీసర్ కదా, ఆయన ఫ్రెండ్స్ వస్తారు పోతారు, నువ్వు నువ్వు అడ్జస్ట్ చేయాలి అని ఒక్కొక్కసారి ఆవిడ అర్థం చేసుకోకపోతే నా కోపం వచ్చి నేను భోజనం చేయకుండా అలా మొదలుపెట్టి ఆవిడకి నేనంటేనే కొంచెం భయం వచ్చింది.
హ్మ్.
సో ఆవిడ ఈ రో పెళ్ళి అయ్యి కొన్ని రోజు కొన్ని ఇయర్స్ తర్వాత జీవిత దగ్గర అడిగేది ఏంటి పులి అదేంటి కేజీ లోపల వెళ్ళిపోయిందా, నువ్వు వెళ్ళి మాట్లాడమ్మా, వాడితో ఎవరు మాట్లాడలేరు అన్నట్టు మా మమ్మీ అంటది. సో మమ్మీకి నచ్చిన కోడలు జీవితానే నంబర్ వన్గా. అందుకే మమ్మీ అన్నానగర్లో ఉంటారు మా ఇంట్లో, చెన్నైలో, లేదా హైదరాబాద్ వస్తారు మా ఇంటికి వస్తారు. చిన్న ఇంకో తమ్ముడు అక్కడే ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళరు, పెద్ద తమ్ముడు ఇంటికే వెళ్ళరు. సో మమ్మీకి అంత ఇష్టం. అండ్ నేను కాలేజ్ స్టూడెంట్గానే అప్పుడులాగా తిరుగుతున్నాను. ఫస్ట్ మా మమ్మీ దగ్గర అయినా డబ్బు కావాలంటే అడుగుతాను. తర్వాత నా తమ్ముడు వచ్చి సినిమా ఫీల్డ్లో వచ్చిన తర్వాత నా తమ్ముడు చూసుకున్నాడు, వాడి దగ్గర ఏదైనా ఖర్చు డబ్బు కావాలంటే అడుగుతాను. తర్వాత ఇప్పుడు జీవిత చూసుకుంటుంది కాబట్టి ఇప్పుడు జీవిత దగ్గర కూడా ఏదైనా ఏది బయటికి వెళ్తున్నా ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇవ్వు పాకెట్లో ఉండడానికి, పెట్రోల్ అంటే డీజిల్ అంటే కారు అన్ని అన్ని కార్డ్స్ ఉంది కాబట్టి. సో అండ్ నేను ఎప్పుడు అకౌంట్స్ చూడను, నాకు ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ అంటే తెలియదు, అదేం పట్టించుకోను. రెండే రెండు పనులు చేస్తా. ఒకటి యాక్టింగ్, యాక్టింగ్ కోసం కరెక్ట్గా నిద్రపోతాను, కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేస్తాను, ఓవర్గా తినను యాక్టింగ్ కోసం. అండ్ ఇంకోటి నచ్చింది ఏంటి, మెడిసిన్. మెడిసిన్ వచ్చి హెల్త్ కోసం, నా హెల్త్ కోసం, నా ఫ్యామిలీ హెల్త్ కోసం మెయిన్గా, తర్వాత దానిపైగా ఉన్న మోజు, ఇది రెండే పని చేస్తుంటా. ఇప్పుడు కూడా నేను ఇంటి పనులు ఏమీ నేను పట్టించుకోను, అదంతా జీవితానే, మమ్మల్ని అంతా చూసుకోవడం జీవితాన్ని. నేను జాలీగా మా పిల్లలతో అండ్ మా చిన్న పాప పెద్ద పాప పది రోజుల పాపగా ఉన్నప్పుడే నేను షూటింగ్ తీసుకెళ్ళిపోయాను. అప్పటి నుంచి నేను ఎక్కడ షూటింగ్ అవుట్డోర్ వెళ్తే వాళ్ళు లేకుండా నేను వెళ్ళను. నేను పెళ్ళి అయ్యి పిల్లలు వచ్చిన తర్వాత ఒంటరిగా ఫ్లైట్లో ఇంతవరకు వెళ్ళలే.
ఓకే.
వెళ్తే పొద్దున ఓ పని ఉంది మేము చెన్నైలో, సాయంత్రం వచ్చేయవచ్చు అన్నా కూడా నలుగురు వెళ్తాము, నలుగురు వస్తాము. ఎందుకంటే అది ఓ భయం. ఏంటంటే నాకు ఫ్లైట్ అంటే నా కారు నేనే నడుపుతాను, ఏ ఊరు ఏ ఫారిన్ కంట్రీ ఏ ఫారిన్ కంట్రీ వెళ్ళినా కూడా నేనే నడుపుతాను.
హ్మ్.
ఎందుకంటే ఇంకో ఇంకోరు నేను I'm a good డ్రైవర్, వాళ్ళపైకి నాకు అంత బిలీఫ్ ఉండదు, ట్రస్ట్ ఉండదు.
మీరు నమ్మకం.
సో కేర్ఫుల్గా నడపాలని నేనే తీసుకుంటాను. బట్ ఫ్లైట్ నేను నడపలేను కదా, సో ఫ్లైట్ అని యాక్సిడెంట్స్ అవుతుంది కదా, సో ఓ భయం.
అదే.
సో పోతే అందరు కలిసిపోతాం, లేదు ఉంటే అందరు కలిసి ఉంటాం అన్నట్టు.
అదే. ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ మధ్యన ఫ్లైట్ సరే జీవితాన్ని ఒంటరిగా పంపించాలి,
హ్మ్.
అవసరం వచ్చింది, పిల్లలకు స్కూ స్కూల్ ఉంటుంది, జీవిత సెన్సార్ బోర్డుకి వెళ్ళాలి, రావాలి.
హ్మ్.
సో ఇదంతా ఊరికి ఎగ్జాంపుల్ ఇది.
అదే. అదే.
సో ఇలా వచ్చినప్పుడు దేవుడి దగ్గర నేను దండం పెట్టుకున్నప్పుడు, దేవుడా ఏం కాకూడదు జీవితానికి, లేదు మాకు ఏం కాకూడదు, భద్రంగా వెళ్ళి భద్రంగా రావాలి, జీవితాన్ని చక్క ఇది ఏ ప్రా ప్రాబ్లం లేకుండా వెళ్ళి రావాలి అని దేవుని దండ పెట్టుకున్నప్పుడు దేవుడు నన్ను తిరిగి అడిగినట్టు ఒక ఫీలింగ్.
హ్మ్.
అవును నువ్వు మాత్రం కరెక్ట్గా ఉన్నావా, నీ ప్రాణం కోసం నువ్వు ఇంత అడుగుతున్నావు, నీ పిల్లల ప్రాణం కోసం అడుగుతున్నావు, నువ్వు చికెన్ తింటున్నావు, చికెన్ చంపుతున్నారు ఇంట్లో,
హ్మ్.
మేక మాంసం తింటున్నావు, అది కరెక్టా అన్నట్టు అడిగినట్టు ఫీల్ అయ్యి, లేదు నేను ఇంక పైకి తిన్నాను, వెజిటేరియన్ అయిపోయాను.
ఓకే.
సో నేను ఇప్పుడు వెజిటేరియనే. ఇంతకుముందు ఫైవ్ ఇయర్స్ కంటిన్యూస్గా వెజిటేరియన్గా ఉన్నాను. తర్వాత నా యాక్టింగ్ ఈ ఫీల్డ్లో ఉన్నదాని ఉంటున్నావు కాబట్టి వెయిట్ తగ్గిపోతున్నావు, నువ్వు స్ట్రాంగ్ లేదు అని మా మమ్మ మా మమ్మీ జీవిత అందరూ నన్ను ఫోర్స్ చేసి, పిల్లలు అందరూ ఫోర్స్ చేసి ఓ మధ్యలో ఒక two years I was నాన్ వెజిటేరియన్గా ఉన్నాను. దేవుడి దగ్గర అప్పుడంతా క్షమాపణ అడుగుతూ, అది అప్పుడు వచ్చి ప్రాన్స్ తినను, ప్రాన్స్ తింటే ఒక్కొక్క ప్రాణం అని అనుకుంటాను.
హ్మ్.
ఇంతకుముందు ఒక్కొక్క ప్రాణంని తినేస్తున్నాము అన్నట్టు ఫీల్ అవుతాను.
చికెన్ <laughs> అదే. అదే.
మేక మటన్ అయితే సరే అందరూ పంచుకుంటాము.
ఒకటి.
తమిళ్లో ఒక సేయింగ్ ఉంది, కొన్రాల్ పాపం తినరాల్ తీరం, అంటే చంపితే పాపం కానీ తినేస్తే పోతుంది అన్నట్టు.
ఆ! ఓకే.
దీన్ని చెప్పి చెప్పి మా మమ్మీ నన్ను తినమంటూ ఉంటారు.
హ్మ్.
సో మమ్మీ కోసం మళ్ళీ నాన్ వెజిటేరియన్ స్టార్ట్ చేసి, ఇప్పుడు మా టోటల్ మమ్మీ చనిపోవడానికి ముందే ఓ సిక్స్ మంత్స్గా నేను తినట్లేదు నాన్ వెజ్, మళ్ళీ మానేసా.
ఓకే.
ఇంకా ఎప్పుడు తినను, because I don't want to ఇది ఇలాగా.
మే
సో నా responsibilities, only two responsibilities I take. One is acting, second thing is medicine. ఈ యాక్టింగ్ రెస్పాన్సిబిలిటీ నేను యాక్ట్ చేసి తప్ప మిగిలిన నా డేట్స్ చూడడం, నాకు రెమ్యునరేషన్ మాట్లాడడం, వేరే ఏదైనా ఉంటే మధ్యలో జీవిత జీవిత దగ్గర చెప్తాను, జీవిత డైరెక్టర్ గారికి చెప్పేయి ఇలా అని, లేదా ఆయనకి చెప్పే ప్రొడ్యూసర్ గారికి చెప్పేయి ఇలా అని అని జీవితాన్ని మధ్యలో ఎక్కువ పెట్టుకుంటాను. ఇంకోటి వచ్చి నాకు చిన్నప్పటి నుంచి నత్తి, అందువల్ల ఫోన్లో మాట్లాడడం, ఫోన్లో మాట్లాడితే నత్తి ఎక్కువ వస్తుంది నేరుగా మాట్లాడేటప్పుడు. అందుకే కొన్నిసారి తడపడుతూ వర్డ్స్ వర్డ్స్ కోసం వెతుకుతూ వేరే వేరే ఏదో లాగుతూ ఉంటాను. అదే కొంతమంది అడుగుతారు, మేము తెలుగు రాదా అని.
అవును.
తెలుగు కాదు, తమిళ మాట్లాడినా అలాగే ఉంటుంది, ఇంగ్లీష్ మాట్లాడినా అలాగే ఉంటుంది. Because నత్తి వల్ల, నత్తి వరదరాజన్ మా నాన్నగారి పేరు, మా నాన్నగారి పేరు వరదరాజన్ వా అనేదే నాకు కష్టం.
హ్మ్.
అది ఒక్కొక్కసారి రానప్పుడు వ వ అంటాను. సో అది అసహ్యంగా ఉంటుంది అని మిస్టర్ వరదరాజన్ అంటాను.
ఓకే.
నేను దిగాల్సిన బస్ స్టాండ్ ఒకప్పుడు ఏమైంది, మా ఇల్లు మారాము. ఇల్లు మారేప్పుడు వైష్ణవ్ కాలేజ్ అది వచ్చి ఎస్పెషల్లీ అందరి ముందు బస్ కండక్టర్ వచ్చి టికెట్ అడిగినప్పుడు ఒకసారైనా వైష్ణవ్ కాలేజ్ అని చెప్పి టికెట్ తీద్దాం అని అనుకున్నాను.
హ్మ్.
నాకు అవ్వకుండానే పోయింది.
అదే. హ్మ్.
నాకు సరే వాడు టికెట్ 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 అని సొల్లే టికెట్ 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 అని మేము ఏంటి టర్మినస్ అనేస్తా.
హ్మ్.
ఓ ఇరవై పైసా ముప్పై పైసలు ఎక్కువ పెట్టి టర్మినస్ టికెట్ కొంటానే కానీ వైష్ణవ్ కాలేజ్ నేను ఇంతవరకు చెప్పింది లేదు.
ఓకే.
సో దానివల్ల కూడా కలిపి జీవితాన్ని ఎక్కువ మాట్లాడిస్తాను ఫోన్లో దాంట్లో.
ఓకే. ఓకే.
సో నేను ఈ వయసులో మీరు ఏడుస్తారా అన్నదానికి ఈ ఆన్సర్ ఇంత పెద్ద ఆన్సర్ వచ్చింది.
మా హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
అంటే మా నేను ఏడవకపోయి ఉండొచ్చు, ఇంత ఇది అయ్యి ఉండ పోయి ఉండొచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే నేను కాపాడ కాపాడ కాపాడేసి ఉండొచ్చు, కానీ అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ ఆ డిలేని చూసి I'm feeling guilty.
అదే అదే కాపాడలే.
మొన్న ఈ లాస్ట్ సరే ఇక్కడ వెళ్ళినప్పుడు ఏడవనే ఏడవకూడదు ఈ లాస్ట్ సక్సెస్ మీట్లో అని పోతే అక్కడ పెద్ద ఫోటో, మా మమ్మీ ఫోటో మా మమ్మీ ఫోటో ఆ లుక్ ఏంటంటే నాకేమనిపిస్తుంది అంటే, ఏంట్రా నన్ను వదిలేసేవారు కదరా, నన్ను కాపాడి ఉండొచ్చు కదా అన్నట్టు అడిగినట్టు ఒక ఫీలింగ్.
హ్మ్.
దానివల్ల నాకు ఆ ఫీలింగ్లే ఉండి ఉండాను కాబట్టి నాకు ఆ గిల్టీ ఫీలింగ్ వల్లనే నాకు ఏడుపు
యాహ్! యాహ్!
ఎక్కువ అయిపోయింది.
యాహ్! యాహ్!
I'm feeling guilty even now because I have ఎన్నో ప్రాణాలు కాపాడి ఉన్నా.
అవును.
నా మమ్మీ అదే కర్మ అని మా మా ప్రొఫెసర్ అలాగే జరిగింది. మా ప్రొఫెసర్ వాళ్ళ వైఫ్కి thirty four thirty three years వాళ్ళ వైఫ్, ఆవిడ ఒక సీరియస్ అయితే ఈ వాంటెడ్ టు గివ్ లాస్ట్లో ఆయన దగ్గర మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి, సిరింజ్ లేదు.
హ్మ్.
ఆ సిరింజ్ల వెంటనే అడ్రినలిన్ తీసి ఇచ్చుంటే సబ్క్యూటేనియస్గా ఇస్తారు హార్ట్ లాస్ట్ మినిట్ మెడిసిన్. ఆ మెడిసిన్ ఇవ్వడానికి ఆయన సిరింజ్ వెతికినారు, ఇంట్లో లేరు. సో ఆ తర్వాత దాని గురించి మాట్లాడుతుంటారు, కర్మ చూడు అదే అలా జరుగుతుంది అన్నట్టు. అలాగే మా మదర్ విషయంలో కూడా
అదే. అదే. మీరు ఇంత అంటే ఇంత చిన్న మీరు మాట్లాడుతుంటే చిన్న పిల్లాడు మాట్లాడినట్టే ఉంటుంది. అంటే మా మామూలుగా మనుషులు ఆచితూచి మాట్లాడి లెక్కలేసుకొని మాట్లాడే వాళ్ళు మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలియదు కానీ మీలా ఓపెన్గా మనసు విప్పి మాట్లాడే వాళ్ళని చూస్తుంటే ఏ కల్మషం లేదు, చిన్నపిల్లల్లాగా అనిపిస్తుంటుంది. ఇలాంటి మాటల వల్ల మీకు ఇండస్ట్రీలో ఎటువంటి ఇబ్బందులు వచ్చాయి?
చాలా ఇబ్బందులు. నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే.
ఇలా
నిన్న కూడా ప్రవీణ్ సత్తారు ఆయన ఈయన సందీప్ కిషన్ అడుగు అడిగారు క్వశ్చన్, rajasekhar దగ్గర మీకు నచ్చిన విషయం ఏంటి, నచ్చని విషయం ఏంటి అని అడిగారు. దానికి ఆయన అన్నారు, ఓపెన్గా ఉంటాడు, అది నచ్చిన విషయం, నచ్చని విషయం అలుగుతాడు చిన్నపిల్లలాగా అంటారు అన్నారు. ఓహో, నేను చిన్నపిల్లలాగా చైల్డిష్గా ఉన్నాను అని అనుకున్నాను. కొందరు అనుకుంటారు, కొన్ని నేను కూడా కొన్ని విషయాలలో చెప్పని ఏదైతే చెప్పకూడదో అది తెలియకుండా ఫ్యాక్ట్ని చెప్పేస్తాను, దానివల్ల హర్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను కొంచెం కేర్ఫుల్గా ఉంటున్నాను, let me not hurt by saying facts అని ఉన్నాను. బట్ చాలా మా చాలామందికి అంటే నేను మాట్లాడడానికి ఇలా ఓపెన్గా మాట్లాడిస్తున్నాను. ఇప్పుడు రెమ్యునరేషన్ మాట్లాడినా కూడా నేను ఇంత ఇదే అండి అని నేను చెప్తాను. వా వాళ్ళు తగ్గించే వాళ్ళు తగ్గిస్తారు, కానీ దా అలా మాట్లాడ తెలియదు నాకు. కానీ ఇప్పుడు జీవిత ఫర్ అన్ ఎగ్జాంపుల్ నేను ఒక సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ రెమ్యునరేషన్ అనుకోండి, జీవిత వాళ్ళు ఏమంటారు, వన్ ట్వంటీ ఫైవ్ వన్ క్రోరో చెప్తారు ఓ మాటకి.
హ్మ్.
సో లాస్ట్లో ఆయన సెవెంటీ ఫైవ్ వచ్చేలా వాళ్ళు మాట్లాడతారు. నేను బిగినింగే సెవెంటీ ఫైవ్ ఏంటి నా రెమ్యూనరేషన్, మీరు చేస్తారంటే పోయిన వాళ్ళు ఇంతకుముందు ప్రొడ్యూసర్ ఇచ్చారు, మీరు ఇస్తారంటే ఇవ్వండి అన్నట్టు చెప్పాను అనుకోండి, వెంటనే వాళ్ళు లేదు సార్ అది సార్ ఇది సార్ అని తగ్గించేటప్పుడు టోటల్గా కట్ అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అదే.
నేను ఏదో రూడ్గా ఉన్నట్టు జీవిత అంటే వాళ్ళ దగ్గర అన్ని విషయాలు వింటుంది. బట్ ఆవిడను కరెక్ట్ లాస్ట్లో వచ్చేది ఏంటంటే వాళ్ళు చెప్తారు, మా ఇంత లాస్ అయిపోయిందమ్మా, ఇది ఈ సినిమాలో వస్తే ఇస్తాము అన్నట్టు అంటారు. వచ్చినా కూడా ఇవ్వరు లాస్ట్లో. ఇలా వేరే మేము చాలా ఏమారుతూ ఉంటాము.
<chuckles> ఓకే.